మీరు అంత కంగారు ఎందుకు పడుతున్నారు? నీకు అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. అవునా? సరే, కాస్త దగ్గు వస్తుంది జీ, వాటర్ ఇస్తారా? నేను ఇవ్వను, మీరు వెళ్ళి తీసుకోండి, నేను కాస్త టెన్షన్లో ఉన్నాను. అయ్యో జీ, చాలా దగ్గు వస్తుంది జీ, ఫ్రిడ్జ్ ఎక్కడ ఉందో నాకు తెలియదు జీ, నువ్వు వచ్చి చెప్తేనే కదా జీ తెలుస్తుంది. మాది ఇంట్లో ఎక్కడ ఉంటుందో తెలుసు, ఇది ఇంట్లో ఎక్కడ ఉంటుందో తెలీదు కదా అని అంటూ ఉంటే ఇక వెంటనే రండి వాటర్ ఇస్తాను అని అంటూ వెంటనే తీసుకెళ్తూ ఉంటుంది. బాబు బట్టలు మార్చుకోవడానికి వెళ్ళండి బాబు అని విధంగా చెప్పగానే వెంటనే దీపక్ బట్టలు మార్చుకోవడానికి వెళ్తాడు. మరోవైపు మౌనిక వచ్చి కూర్చుంటుంది. సుమాచంద్ర మీరు కూర్చోండి అని అనగానే ఇద్దరు కూర్చుంటారు. ఇక మరోవైపు మాత్రం విజయాంబిక కూడా దీపక్ వెనకాలే వస్తుంది. రే, ఆ రాజు ఇక్కడికి రాలేదు, ఇక ఏమీ జరగదు, ఈ ఎంగేజ్మెంట్ మాత్రం ఎవ్వరూ ఆపలేర్రా, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. సరే మమ్మీ అని విధంగా అంటూ వెంటనే దీపక్ డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వాటర్ తీసుకొని తాగుతూ ఉంటే, ఏంటి జీ అలా ఎందుకు ఉన్నారు జీ, మీరు అలా ఉంటే చాలా బాధగా ఉంది జీ, మీరు దేనికి బాధపడుతున్నారో చెప్తే మీ ప్రాబ్లాన్ని నేను సాల్వ్ చేస్తాను కదా జీ. ఈ ఎంగేజ్మెంట్ జరగకూడదు. అవునా జీ, నేను ఉన్నాను కదా, మీరేం చేస్తారు, రాజు ఉన్నాడు కదా జీ అని విధంగా అంటూ ముసుగుని తీయగానే రాజు వచ్చావా రాజు, నువ్వు ఎలా వస్తావో ఏంటో అని చాలా భయమేసింది రాజు. అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, అయినా ఈ ఎంగేజ్మెంట్ని నువ్వెలా ఆపుతావు రాజు అత్తరితో? ఏంటి రాజు ఏమంటున్నావు, అత్తరితో నువ్వు ఈ ఎంగేజ్మెంట్ని ఎలా ఆపగలవు? అవునమ్మాయి గారు, ఈ అత్తని ఈ ఎంగేజ్మెంట్ని ఆపుతుంది, మీరే చూడండి అని విధంగా అంటూ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా అంతలో పంతులు గారు మాత్రం ఈ కలశంలో వాటర్ తీసుకుని రండి అని విధంగా చెప్పగానే వెంటనే కలశాన్ని తీసుకొని విజయాంబిక వెళ్తుంది. ఇక అప్పుడు అలా రూప అని విజయాంబిక పిలవగానే రూప చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే రాజు తన ముసుగుని క్రిందికి వేసుకుంటాడు. ఏంటమ్మా ఈ అమ్మాయితో నువ్వు ఏం మాట్లాడుతున్నావు? వాటర్ కావాలి అంటే ఇస్తున్నాను అత్తయ్య. అవునా అని విధంగా అంటూ వెంటనే వాటర్ ఇస్తూ ఉంటే ఇక మరోవైపు విజయాంబికకు రూప వాటర్ పోస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా పెళ్లి పీటలపై కూర్చున్న మౌనికను అలానే చూస్తూ దీపక్ రూమ్ వైపు వెళ్తూ ఉంటే దీపక్ మాత్రం తన అందాన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. అప్పుడే మీరు సూపర్గా ఉన్నారు అని విధంగా అనగానే ఇక వెంటనే క్రిందికి మీదికి అమ్మాయి అనుకుని చూస్తూ ఉంటాడు. మీకు ఒకటి ఇవ్వాలని వచ్చాను. అవునా, ఏంటి? ఇదిగో మౌనిక మీకు ఇవ్వమని చెప్పింది, అందుకే మీకోసం ఇక్కడికి వచ్చాను.
ఈ అత్తరు మీరు కొట్టుకున్నారంటే సుల్తానాబాద్ దాకా ఈ స్మెల్ మారుమోగుతుంది. అవునా, ఇది అంత గొప్పగా ఉంటుందా అని విధంగా అంటూ వెంటనే ఇక ఆ అత్తర్ని అలా అనగానే వెంటనే వావ్, ఎంతో బాగుంది అత్తరు మాత్రం. అవును, మీ పేరు ఏంటి? Aishaji. Oh nice name, nice to meet you అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఈ అత్తరు మాత్రం తనలాగే అందంగా ఉంది అని దీపక్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇక అబ్బాయిని తీసుకుని రండి అని అనగానే రూప చాలా కంగారు పడిపోతూ ఉంటే మీరేం కంగారు పడకండి అని విధంగా రాజు చెప్తూ ఉంటాడు. మరోవైపు అమ్మాయిని కూడా తీసుకుని రండి అని అనగానే ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక రూప అలానే చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇదిగో బాబు ఈ ఈ ఎంగేజ్మెంట్ రింగ్ తీసుకోండి, ఇదిగో అమ్మాయి నువ్వు కూడా తీసుకో అని అనగానే వెంటనే ఎంగేజ్మెంట్ రింగ్ని ఇద్దరు కూడా తీసుకుంటారు. అప్పుడు మౌనిక వెంటనే దీపక్కి ఎంగేజ్మెంట్ రింగ్ని తొడగగానే అప్పుడు మౌనిక చేయి ఇస్తుంది. దీపక్ అలా రింగ్ని తొడగబోతూ ఉండగా అంతలో కళ్ళు తిరిగి అక్కడి నుండి క్రింద పడిపోతాడు. సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏమైంది, ఏం జరిగింది? అప్పుడు రూప కావాలని అయ్యో ఏమైందో ఏంటో హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయింది, మీరందరూ వెళ్ళిపోండి అని అనగానే ఇక వెంటనే అందరూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా ఇక అదే సమయానికి ఆగండి అని సూర్యప్రతాప్ అనగానే అందరూ ఆగుతారు. అంతలో అల్లా శబ్దం వస్తుంది. అప్పుడు వెంటనే వెళ్ళి నమాజ్ చేస్తూ ఉండగా రాజు మాత్రం అలానే నిలబడి చూస్తాడు. అయ్యో రాజు అని విధంగా అంటూ ఉండగా నువ్వు ఎవరు అని విధంగా అంటూ ఉండగా తమ్ముడు అతను ఆమె ఎవరో నీకు చెప్పలేదు కదా, మౌనిక వల్ల ఫ్రెండ్ తమ్ముడు అని అనగానే ఆంటీ మీరు తప్పుగా అపార్థం చేసుకున్నారు, మీ మనిషి ఏమో అని మేమనుకున్నాం ఆంటీ, నా ఫ్రెండ్ అదిగో అక్కడ ఉంది అని విధంగా అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు తన నమాజ్ అయిపోగానే వెంటనే ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని విధంగా అంటూ ఉండగా రూప ఇలా రా అని అనగానే నడుచుకుంటూ రూప వస్తుంది చాలా కంగారు పడిపోతూ. ఇక అంతలో డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ ఉంటాడు. ఇంజెక్షన్ ఇవ్వగానే దీపక్ కళ్ళు తెరుస్తాడు. ఏమైంది మమ్మీ, ఏం జరిగింది, ముందు నువ్వు అటు చూడరా అని విజయాంబిక అనగానే ఇక దీపక్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏం చూస్తున్నావు రూపా, త్వరగా ముసుగును తీ అని విధంగా అనగానే వెంటనే రూప చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఆ ముసుగులో ఉంది ఎవరా అని అందరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రూప వెంటనే ముసుగును తీయగానే ముసుగులో రాజును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. నువ్వా, నువ్విక్కడికి ఎందుకొచ్చావురా, చెప్పరా అని విధంగా అడుగుతూ ఉంటే ఇక ఎలాంటి సమాధానం చెప్పకుండా అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి మమ్మీ రాజునా అని విధంగా అంటూ దీపక్ కూడా చాలా కంగారు పడిపోతూ అలాగే చూస్తూ ఉంటే మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.